పోటీ చేస్తోంది, ఏం చెప్తారు?
ఇప్పుడు పచ్చ కళ్ళద్దాలు పెట్టుకున్న వాళ్ళందరికీ పచ్చగానే కనిపిస్తుంది, ఎర్ర కళ్ళద్దాలు పెట్టుకుంటే ఎర్రగానే కనిపిస్తుంది. కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి పార్టీకి అలవాటు. కాంగ్రెస్ను ఓడగొట్టడానికి ఎంఐఎంని తీసుకుపోయి ఔరంగాబాద్లో నిలబెట్టడము, మహారాష్ట్రలో నిలబెట్టడము, లేకపోతే బీహార్లో నిలబెట్టడం, ఇట్లా వాళ్ళకి అలవాటు ఉంది కదా. మమ్మల్ని ఓడగొట్టడానికి ఆయుధంగా ఎంఐఎంను ఉపయోగించుకోవడం వాళ్ళకి అలవాటు. కాబట్టి ఇప్పుడు మేమేదో ఎంఐఎం గెలిపించడానికి మేము పోటీ చేస్తాము, లేకపోతే ఇలా పోటీ చేయకపోతే ఎంఐఎం గెలవడానికే పోటీ చేయకుండా ఉంటాం. అలా ఈ కిషన్ రెడ్డి అవగాహన ఎంతో నాకు తెలియదు. అదృష్టం కొద్దీ అందలం ఎక్కినోనికి అంతకంటే పెద్దగా అవగాహన ఉంటుందని నేనేమో అనుకోవటం లేదు. సో ఆ గౌతమ్ రావు అనేటాయన నా మిత్రుడు, నేను క్లాస్మేట్స్, మేము Warangal Arts and Science College.
okay, B J P నుంచి నిలబడ్డటువంటి Gautam Rao.
He was he was a strong and the అంటే eligible competitor and aspirant for the Amberpet. ఒకవేళ ఆయనకి టికెట్ ఇస్తే ఆయన గెలిస్తే రేపు నాకు ఏకు మేకైతుందేమో అని భయంతో ఇంకెవరినో అనామకునే, లేకపోతే అనామకుడేం కాదు ఆయన పేరున్నవాడే, సడన్ గా తీసుకొచ్చి ఆయన పెట్టి ఆయన గొంతు కోసేసి ఇవాళ మళ్ళా అంటే జేబు కొట్టినోడే మళ్ళీ పైసలు వెనక్కి ఇచ్చినట్టుగా ఆయన గౌతరావుని తీసుకుపోయి ఏదో పోటీకి పెట్టేదో తమాషా చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. బీజేపీ వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే అదే గౌతమ్ రావుకు ఆ రోజు అంబర్పేట టికెట్ ఎందుకు ఇవ్వలేదు, కిషన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోవాలా. మా మీద ఆ వాకు వచ్చే వాకులు వేరే కంటే ఇప్పుడు మేము మా పార్టీ, ఇప్పుడు నేను పార్టీ నిర్ణయాన్ని ఇప్పుడు నేనేం ప్రకటించలేను, ఎందుకంటే till now and party has not taken any decision. But the what we అంటే నేను పర్సనల్ కానీ ఓవరాల్గా గ్రేటర్ ఇంట్రెస్ట్ ఆఫ్ the పార్టీలో కానీ నేను ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన మా పిసిసి అధ్యక్షుల వారికి, ఇంకా కన్సర్న్ ఎవరైతే ఈ ఎలక్షన్ వ్యవహారం ఇదంతా చూస్తున్నారో పెద్దలకు నేను చెప్పాను, మేము ఎట్టి పరిస్థితులలో ఎంఐఎంకు సపోర్ట్ చేయకూడదు, నైతికంగా చేయకూడదు, రాజకీయంగా కూడా చేయకూడదు. ఎందుకంటున్నంటే ఇదే ఎంఐఎం పార్టీ పదేళ్ళు ఆ టీఆర్ఎస్ తోటి బీఆర్ఎస్ తోటి అంటగాగి అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న సమయంలో అప్పనంగా అన్ని రకాల లబ్ధి పొంది, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కొద్దిగా గట్టిగా ఆ మందలిచ్చే టైంకు ఆ తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్ ఇది మన బీఆర్ఎస్ టిఆర్ఎస్. సో వాళ్ళతో అంటగాగి చాలా అంటే మా పిసిసి అధ్యక్షుడు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, షబీర్ అలీ గారు షబీర్ అలీ గారు చాలా హెల్ప్ చేసినారు ఎంఐఎంకు. అంటే ఇంటర్నల్గా కూడా చాలా తిట్లు పడ్డాడు మాతోటి ఆయన. ఎంఐఎంకు మీరు ఎంకరేజ్ చేయడం వల్ల మీకు ఇట్లా ఈ గతి పట్టిందని మేమే తిట్టినాం. అంటే అంటే ఆయన కూడా అంత పశ్చాత్తాపడే పరిస్థితి వచ్చింది.
ఓకే,
అంత చేసిన మీద దాడి చేసినటువంటి అమానవీయంగా ఒక దేశ సైనికుడైనటువంటి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద దాడి చేసి, సో నానా యాగి చేసి, తర్వాత ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు ఇక్కడ ఈ ఈ ఈ సమాజానికి సంబంధించినటువంటి ఇంటిగ్రిటీని, ఒక సమైక్యతను, హైదరాబాద్ సమైక్యతను దెబ్బతీసే ప్రయత్నం చేసేటువంటి ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకే పార్టీ కానీ సమర్థించడం అనేది సమంజసం కాదు. అయితే గమ్మత్ ఏంటనంటే వీళ్ళు శత్రువు ముసుగేసుకున్నటువంటి మిత్రుడు బీజేపీ అండ్ ఎంఐఎం, వీళ్లకు ఇండైరెక్ట్గా ఆయన పనిచేస్తాడు. ఈ ఈ ఏమంటారు, ఈ సెన్సిటివ్ పార్ట్ను, అంటే హిందూ ముస్లిం, ఇప్పుడు హిందూ ముస్లిం ఎందుకు వస్తుంది సార్ ఇక్కడ? ఎంఐఎం వర్సెస్ బీజేపీ అన్నప్పుడు హిందూ ముస్లిం ఎందుకు వస్తుంది? వీళ్ళేమో హిందువుల రిప్రజెంటేటివ్గా ఇప్పుడే అంటున్నారు కదా, అంతరాత్మ ప్రబోధం కారణంగా హిందువులు అందరూ ఇటు వేయండి అని అంటే, ఇప్పుడు అక్కడ ఇక్కడ మనతో వచ్చినట్టే కదా. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమే కదా, ఎలక్షన్ నామ్స్కు విరుద్ధమే కదా. అంతరాత్మ ప్రభుత్వం అంటే హిందువులంతా ఇటేయండి అనేటువంటి మాటనే భారతీయ జనతా పార్టీ పెడుతుంది కదా. మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఇంటర్ఫేర్ అయితే లేదు? సో వాళ్ళు వాళ్ళ ఉనికి కోసం వాళ్ళ యొక్క పొలిటికల్ స్ట్రాటజీ, నేను తప్పు కూడా పడతలేను, పోటీ చేయడంలో వాళ్ళ పార్టీ యొక్క ఉనికిని పది ఉన్నా ఇరవై ఉన్నా మేము ఉన్నాము అని నిరూపించుకోవడానికి వాళ్ళు వాళ్ళు పోటీ చేయడం నేను తప్పు పడతలే. కానీ మమ్మల్ని అడుగుతున్నారు కదా మీరు ఎందుకు పోటీ చేయాలని, మరి మీరు పోటీ చేస్తున్న ఇరవై నాలుగు సీట్లే ఉన్నాయి, ఏ బేస్లో గెలుస్తారు? మేము ఓడిపోతామని తెలిసి అని అంటలేరు, మేము గెలుస్తాము, గౌతమ్ రావుని గెలిపిస్తామని పాపం ఆయన ఒప్పించి ఆయన నిలబెట్టినారు ఇప్పుడు. సో ఎట్లా గెలుస్తారో చెప్పండి. మరి మీరు గెలుపుకు మీకు ఆధారం ఏంటి? ఎంఐఎం ఓట్లు తీలుస్తారా, బీఆర్ఎస్ ఓట్లు కొంటారా, లేదా కాంగ్రెస్ లో నిన్న మొన్న చేరిన వాళ్ళటువంటి కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు చేరినారు. ఈవెన్ మా కాంగ్రెస్ కు నాలుగు సీట్లు ఇంతకు ముందు ఉన్నాయి. సో ఎం ఎమ్మెల్సీలను తర్వాత ఎమ్మెల్యే ఎంపీలను ఎక్సెల్షియో మెంబర్ వదిలిపెట్టండి. లేదా కార్పొరేటర్స్ ఉన్నారంటే ఎవరిని కొనడానికి భారతీయ జనతా పార్టీ అనైతిక యుద్ధం చేస్తుందని. నైతిక యుద్ధం కాదు ఇది, దమ్మున్న యుద్ధం కాదు. దమ్మున్న యుద్ధం ఏదంటే వేరే తీరుగా ఉండేది. సో ఇది అనైతిక యుద్ధము. వీళ్ళు ఎందుకు పోటీ చేస్తున్నారు? నిజమే సార్, ప్రజాస్వామ్యంలో అందరికీ స్వేచ్ఛ ఉంది. ఆ బీఆర్ఎస్ వాళ్ళేమో వాళ్ళు కూడా మేము పోటీ చేయమని పక్కన వెళ్ళిపోయినారు. పోటీ చేయనప్పుడు ఎందుకు చేస్తారంటారు, పోటీ చేస్తే పోటీ చేస్తామని అంటారు. అంటే అన్ని భారతీయ జనతా పార్టీ పెద్దలు చెప్పినట్టే మిగతా పార్టీలు నడుచుకుంటాయా? ఎవని పార్టీ వ్యూహం, నీకు ఓట్లు లేకున్నా నువ్వు పోటీ చేస్తున్నప్పుడు ఇంకోటిని ఎందుకు పోటీ చేస్తున్నావు అడిగే నైతిక హక్కు వాళ్ళకి ఎక్కడిది? సో నీకు ఓట్లు లేవు, ప్రజాస్వామ్యంతో మీరే చెప్తున్నారు యునానిమస్ అయిపోయేది ఒకవేళ పోటీ చేయకపోతే, అందుకని నామినల్ గా బండారు వారు కూడా చెప్తున్నారు నామినల్గా ఏదో పోటీ చేసి తూతు మంత్రంగా ఒకటి యునానిమస్ కాలేదని అనిపిద్దాం. నేను యునానిమస్ను ఉండాలా అని నేను పెద్దగా అదేంటే కానీ యునానిమిటీ అనేటువంటిది అంటే ఇప్పుడేదో డబ్బు ప్రభావం వల్ల కొనుక్కుంటున్నారు అది అని, కానీ ఒకనాడు యునానిమిటీ అనేటువంటిది ఒక మంచి సాంప్రదాయం కదా. అందరి అభిప్రాయం ఒకటే ఉండి ఒక గ్రామ అభివృద్ధి జరిగి ఒక సర్పంచ్ యునానిమస్ గెలిచి గ్రామ ప్రజలంతా ఒకటి ఉండేది ఉంటే ఆ యునానిమిటీకి అర్థం ఉన్నది కదా. సో పరిస్థితులు మారిన కొద్దీ అలా యునానిమిటీ మీద మన సుప్రీంకోర్టు కూడా ఏదో వర్డిక్ట్లో యునానిమిటీ ఎందుకు అనేటువంటి మాట వచ్చింది, నోటా అనే మాట వచ్చింది. సార్ ఇప్పుడు మీరు నోటా అనేటువంటిది అది ఎంత ఒక రకంగా నేనైతే అర్థరహితం అంటున్నా నోటా అనేది. ఇప్పుడు ఇంతమంది అభ్యర్థులు ఉన్నప్పుడు నోటా అనేటువంటిది అంటే మనం ఏం నిర్ణయం తీసుకుంటామో అంతకంటే ఇంట్లో కూర్చోవడం బెటర్ కదా, ఆడపోయి నోటాకి వేయడం కంటే, సమయం వృధా చేసుకోవడం కంటే. సో ఇవన్నీ కూడా ఇవి పెద్ద చర్చ సార్,
అట్లా అట్లా కాదు కదా వెంకటస్వామి గారు. ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు పో yes yes
ఇది పెద్ద చర్చ. నేనేమంటున్నానంటే ఆడపోయి నోటాకి వేసినా ఈడ ఇంటికాడ కూర్చున్నా it makes no difference.
no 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 it it makes difference, it makes difference Venkataswamy garu, it makes difference.
నేనేమంటున్నా అంటే
అంత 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 సరే, మీ అభిప్రాయం అండు అయ్యుండొచ్చు, అంటే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను దాని దాని ప్రభావం లేకపోయినప్పటికీ అసలు
నా అభిప్రాయం అది. నాకు నాకు నోటా మీద నాకున్న అభిప్రాయం మీద నేను చర్చించలేను, దీని మీద నేను చర్చ పెట్టలేను. ఏమంటున్నా నేను నేను చెప్తున్నా వినండి, నా అభిప్రాయం చెప్పిన, it may you may be accepted and you may not be accepted, అది వేరే విషయం. నేను దాని మీద చర్చ పోటలేను, నాకున్న అభిప్రాయం నేను చెప్తున్నా. ఇప్పుడు నేనేమంటున్నా అంటే మేము పార్టీగా మాకున్నటువంటి మా పెద్దలకైతే నేను చెప్తున్నా, మేము ఎంఐఎంకు సపోర్ట్ చేయకూడదు. ఓటు బైకౌట్ చేస్తామా ఇప్పుడు అన్నట్టుగా నోటా అవకాశం ఇప్పుడైతే ఉంది కాబట్టి నోటాకి వేస్తారా లేకపోతే బైకౌట్ చేస్తారా, it is up to the decision of the P C C president and the our C M Revanth గారు, పెద్దలకు సంబంధించింది.
okay
నేను దాన్ని ప్రకటించలేను కాబట్టి నేనేమైతే మా స్టాండ్ను మేము పద్నాలుగు మందిమే ఉన్నాం.
okay
ఇక పద్నాలుగు మందితోటి మేము పోటీ చేసి ఎవరిని ఓట్లు అడగాల? బీఆర్ఎస్ను అడగలేము, బీజేపీని అడగలేము, బీజేపీకి సమర్థించలేము, బీఆర్ఎస్కు సమర్థించలేము, ఎంఐఎంకు సమర్థించలేము. కాబట్టి మేము న్యూట్రల్గా ఉండడము, పోటీ నుంచి తప్పుకోవడము, పోటీకి దూరంగా ఉండడమే కరెక్ట్ అని నా ఉద్దేశం. సో అదేవిధంగా మేము నిర్ణయం తీసుకోబోతామని నా ఉద్దేశం.
okay
సో BRS కూడా, బీఆర్ఎస్కు కొంత సంఖ్యాబలం ఉంది.
yes
సో సమ్వాట్ they have అంటే appreciable number twenty four twenty five వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా బీజేపీ కూడా ట్వంటీ ఫైవ్ ఉన్నట్టున్నది. సో వాళ్ళు దాంతో వాళ్ళకు కొంత బలం ఉన్నది కాబట్టి మాకు నిన్నటిదాకా ముగ్గురు కార్పొరేటర్స్ మేము అధికారంకి వచ్చిన తర్వాత జంపు జిలానీలు కొంతమంది వచ్చి కార్పొరేటర్లు చేరిండ్రు. వాళ్ళు మాతో ఉంటారా పోతారా లేకపోతే బీజేపీ పోతారా అది కూడా ఏం తెలియదు. సో ఇవన్నీ కూడా అపనమ్మకం ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ పరిస్థితుల్లో మేము పోటీ చేయ అబాసపాలు కావడం అనేటువంటి కరెక్ట్ కాదు కాబట్టి మా వాళ్ళు పోటీ చేయొద్దు అనేది నిర్ణయం తీసుకోవడం జరిగిపోయింది.
Right
మేము పోటీ చేయడం మద్దతు కూడా మేము చెప్పము, ఎవరికి మద్దతు చెప్పము. బహుశా ఎలక్షన్ అంటే I I'm expecting, I'm not taking a decision, I'm not. కాకపోతే ఏంటంటే నేను మా పార్టీకి మాత్రం సలహా ఇస్తున్నా, డెఫినెట్గా మేము తప్పనిసరిగా ఈ ఎలక్షన్లో దూరంగా ఉండి ఎంఐఎంకి మాత్రం ఎట్టి పరిస్థితిలో మద్దతు తెలపకూడదు.
right.
బీజేపీకి ఎట్లా తెలుపం అది విషయం.
అదే అదే ఆబ్వియస్ కదా, అసలు మీరు బీజేపీకి తెలపడం అనేది జరగదు, ఎందుకంటే జాతీయ స్థాయిలో కాబట్టి ఎంఐఎంకు తెలపమని కూడా మీరు క్లారిటీ ఇచ్చేశారు.
బీజేపీ సాయిబాబా ప్రధాన ప్రత్యర్థి వాళ్ళే కాబట్టి రామ్మోహన్ రావు గారు ఇందాక శత్రువులు ఉన్నారు, రాజకీయాల్లో శత్రువులు ఎవరు ఉండరు సార్, శత్రువు కాదు ఇది ప్రత్యర్థులు. సో మా ప్రధాన ప్రత్యర్థి దేశం మొత్తం మీద మా ప్రత్యర్థిగా విచారధార ఏది ఒక ఆలోచన విధానంలో మాకు బీజేపీకి డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి చేయము. ఎంఐఎం తోటి కూడా మాకు విభేదం ఉన్నది. ఎంఐఎం తోటి విచార ధార ఏదైతున్నదో వాళ్ళు కూడా మతపరమైనటువంటి పార్టీ ఉన్నది కాబట్టి సరే ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కొంతమంది అప్పుడప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఇంకెవరో ఇంకెవరో కొంత సపోర్ట్ చేసి ఉండొచ్చు, కానీ అది తప్పిదంగానే మేము భావిస్తున్నాం. ఇప్పుడు కూడా పార్టీలో మాకు రెండు అభిప్రాయాలు ఉన్నాయి. ఎంఐఎం తోటి ఎట్టి పరిస్థితులు అంట కాకొద్దు అనేటువంటిది గట్టి అభిప్రాయం, చాలా biggest అభిప్రాయం.
Right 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 Venkataswamy, ఓకే
దాన్ని మా పార్టీ క్యారీ ఆన్ చేస్తుంది అనేటువంటి సంపూర్ణ విశ్వాసం మాకుంది.
ఓకే. మనతో పాటు కాకి గంగాధర్ గౌడ్ గారు కూడా జాయిన్ అయ్యారు, బీజేపీ అధికార ప్రతినిధి. వారితో ఒకసారి మాట్లాడదాం. గంగాధర్ గౌడ్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఒక
రామచంద్ర రామ్మోహన్ సార్ అండ్ శంకర్ గౌడ్ గారు, అన్న
వెంకట
నమస్తే.
వెంకటస్వామి అన్నకు అందరు కూడా నమస్తే అండి.
నమస్కారం.
ఎస్ సార్, ఒక ఒక విషయంలో అంటే పోటీ చేస్తున్నారు, అది అప్రిషియబుల్, ఆ విషయంలో ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి.
నా
పోతే మీకుండే సంఖ్యాబలం చూసుకున్నట్లయితే ఏకగ్రీవంగా లేకపోతే మీ మీరు ఒక్క పార్టీతోటే ఓట్లు